ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. తులారాశి వారికి ఈ రాబోయే రోజులలో ఏం జరగబోతుందో తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. మీ జీవితంలో ఒక సువర్ణ అధ్యాయం మొదలవబోతుంది. ముఖ్యంగా అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ వచ్చి డబ్బు పరంగా మీకు విపరీతంగా కలిసి వస్తుందని ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. తులారాశి వారు నిజంగా అదృష్టవంతులైతేనే, భగవంతుడి అనుగ్రహం మీ పైన ఉంటేనే ఈ మాటలు మీ చెవిన పడతాయి. అలాగే మీరు ఈ విషయాలను పూర్తిగా విన్నట్లయితే అసలు మీకు కలగబోయే ఆ అదృష్టం ఏంటి, అది ఏ రూపంలో రాబోతుందన్న విషయం మీకు స్పష్టంగా చక్కగా అర్థమవుతుంది. ఈ జూలై నెలలో తులారాశి వారికి మంచి ఎంత ఉందో కొన్ని సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. అంటే నరదిష్టి పరంగా కావచ్చు, లేదా మీ నా వాళ్ళు నా ప్రాణం అని అనుకున్న వాళ్ళే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మీకు నష్టాలు కలిగించే ప్రమాదం కూడా పొంచి ఉంది. వాటి నుంచి ఎలా బయటపడాలో, ఎలాంటి చిన్న చిన్న పరిహారాలు చేసుకోవాలో కూడా నేను వివరిస్తాను. అలా చేయడం వల్ల మీరు ఆ సమస్య నుంచి చాలా సులభంగా ఈజీగా బయటపడి మీకు రాబోయే అదృష్టాన్ని సంపూర్ణంగా అను అందుకోగలుగుతారు. ఈ పూర్తి విశ్లేషణ ఇప్పుడు మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ సమాచారాన్ని ఎక్కడ కూడా వదలకుండా చివరి వరకు శ్రద్ధగా వినండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. మీ ఇష్టదైవాన్ని తలుచుకుంటూ జయ శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. ఆ శ్రీరాముని ఆశీస్సులు మీకు ఎల్లప్పుడూ ఉంటాయి. తులారాశి వారి విషయానికి వస్తే ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి సౌందర్యానికి, ప్రేమకు, సుఖానికి కారకుడైన శుక్ర భగవానుడు. ఈ శుక్రుడి అనుగ్రహం ఒక వ్యక్తి మీద ఉండడం అనేది నిజంగా పూర్వజన్మ సుకృతం, ఎంతో అదృష్టం అని చెప్పాలి. తులారాశి వారు నేను నిజంగా చెప్తున్నాను, మీరు చాలా చాలా అదృష్టవంతులు. అయితే మీ అదృష్టాన్ని మీరే కొన్నిసార్లు గుర్తించలేకపోతారు. అందుకే ఈ మాటలను మీరు వీలైతే ఒంటరిగా ప్రశాంతమైన వాతావరణంలో కూర్చొని వినండి. ఎందుకంటే ఇందులో మీ గురించినటువంటి ఎంతో ఆసక్తికరమైన విషయాలు, అలాగే మీకు నష్టం కలిగించబోయే వారి నిజ స్వరూపాల గురించి కూడా చర్చించబోతున్నాం. ఈ విషయాల పక్కన ఎవరైనా విన్నారనుకోండి, ముఖ్యంగా మీ మీద ఈర్ష, అసూయ ఉన్నవారంటే వాళ్ళు మరింత తెలివిగా, మరింత జాగ్రత్తగా మిమ్మల్ని దెబ్బతీయడానికి, ఇబ్బంది పెట్టి బురిడి కొట్టించడానికి అవకాశం ఉంది. అంతేకాదు, ఇలాంటివి నమ్మకు, ఇవన్నీ ఉత్తమ మాటలని చెప్పి మీ మనసును మార్చి మీకు రాబోయే మంచిని మీరే దూరం చేసుకునేలా చేసే ప్రమాదం కూడా ఉంది. కాబట్టి జాగ్రత్తగా ఏకాంతంగా వినండి. తులారాశి వారు చిన్నప్పటి నుంచి చాలా కష్టాలను, అవమానాలను ఎదుర్కొంటారు. వారి జీవితం పూల పాన్పుల అస్సలు ఉండదు. కానీ వారిలో ఉన్న గొప్ప గుణం ఏంటంటే వాటిని చూసి కుంగిపోయి కూర్చోరు. ప్రతి కష్టాన్ని ఒక పాఠంగా, ప్రతి అవమానాన్ని ఒక మెట్టుగా మార్చుకొని ముందుకు సాగుతారు. వారిలో సహజంగానే సమస్యలను తర్కంతో, విశ్లేషణతో పరిష్కరించే గుణం ఉంటుంది. ఒక సమస్య వస్తే దాన్ని మూలాల్లోకి వెళ్ళి అది ఎందుకు వచ్చిందో అర్థం చేసుకొని దాన్ని పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. అందుకే ఎన్ని కష్టాలు వచ్చినా వారు వాటిని ధైర్యంగా ఎదుర్కొని నిలబడతారు. వారి విశ్లేషణాత్మక స్వభావం, సమస్యలను పరిష్కరించే అద్భుతమైన సామర్థ్యం వారిని ఎప్పటికప్పుడు ముందుకు నడిపిస్తూనే ఉంటాయి.
తులా రాశి వారి జీవిత ప్రయాణం ముఖ్యంగా బాల్యం నుంచే ఎన్నో సవాళ్లతో, ఒడిదుడుకులతో నిండి ఉంటుంది. అయితే ఇక్కడే వారి ప్రత్యేకత, వారి వ్యక్తిత్వం దాగి ఉంటుంది. వారు ఆ కష్టాలకు కృంగిపోయి జీవితం మీద విరక్తి పెంచుకోకుండా వాటిని ఒక అనుభవంగా, ఒక పాఠంగా స్వీకరిస్తారు. ప్రతి కష్టాన్ని తమ వ్యక్తిత్వ వికాసానికి, మానసిక పరిపక్వతకు ఒక మెట్టుగా మార్చుకుంటారు. చాలా చిన్న వయసులోనే జీవితం యొక్క కఠినమైన వాస్తవాలని, మనుషుల నిజ స్వరూపాలను అర్థం చేసుకుంటారు. ఈ అనుభవాలే వారిని రాటుతేలేలా చేస్తాయి. భవిష్యత్తులో ఎంతటి పెను తుఫాను లాంటి సమస్యనైనా సరే ధైర్యంగా ఎదుర్కొనే శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని వారికి అందిస్తాయి. ఈ తులారాశి వారు ఎంత అదృష్టవంతులో అంతకు మించిన కష్టజీవులు కూడా. వీరికి చిన్న వయసు నుంచే అబాధ్యతల మీద పడతాయి. కష్టాలు అనేటివి నీడలా వెంటాడుతుంటాయి. కానీ మరోవైపు వీరికి ఆస్తులు, సంపదలు కూడా ఎక్కువగా ఉంటాయి. ముఖ్యంగా స్థిరాస్తులు అంటే తండ్రి తరపు నుంచి కానీ లేదా తల్లి తరపు నుంచి కానీ వీరికి పిత్రార్జితానికి సంబంధించినటువంటి భూములు, ఇల్లు వంటి ప్రాపర్టీస్ సంక్రమించే అవకాశాలు ఈ తులారాశి వారిలో ఎక్కువ శాతం ఉంటాయి. అయితే వారసత్వంగా ఆస్తులు వస్తున్నా సరే వాటి మీద ఆధారపడి బ్రతకాలనే ఆలోచన వీరికి ఉండదు. చిన్నప్పటి నుంచి కూడా వారి సొంత కాళ్ళ మీద వారు నిలబడడానికి, సొంతంగా తమకంటూ ఒక గుర్తింపును, సామ్రాజ్యాన్ని నిర్మించుకోవడానికి వీరు ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. పరుల సొమ్ము పాము వంటి అనే భావన బలంగా ఉంటుంది. వీళ్ళకి లక్ష్యాలు, ఆశయాలు అనేటివి చాలా పెద్దవిగా ఆకాశం అంత ఎత్తులో ఉంటాయి. మేము సమాజంలో మంచి పేరు సంపాదించుకోవాలి, నలుగురిలో మాకంటూ ఒక ప్రత్యేకమైన హోదా, గౌరవం ఉండాలి, మేము బాగా డబ్బు సంపాదించి ఒక ఉన్నతమైన జీవితాన్ని గడపాలి, నలుగురు మమ్మల్ని చూసి శాబాష్ జీవితం అంటే వీరిదే అని చెప్పేసి అనుకునేలా ఉండాలి. ఒక తపన, తాపత్రయం అనేటివి వీరిలో నిద నిరంతరం ఉంటాయి. దానికి తగ్గట్టుగానే ఆశయాలను సాధించడానికి అవసరమైన కష్టం అన్ని కూడా వీరు చాలా గట్టిగా పడతారు. వీరు ఏదైనా సరే ఒక టార్గెట్ పెట్టుకున్నారంటే అది పూర్తయ్యేదాకా కంటి మీద కొనుక్కుండదు, తిన్నది కూడా వంట పట్టదు. ఆ లక్ష్యాలు కూడా చాలా పెద్దవిగా ఉంటాయి. నగరానికి దగ్గరలో ఒక మంచి పెద్ద బంగ్లా కట్టాలను, మంచి పొలాలు కొనాలను, ఒక ఖరీదైన పెద్ద కారు కొనాలను, ఒక మంచి బైక్ కొనుక్కోవాలను, లేదా ఇన్ని సవర్ల బంగారం చేయించుకోవాలను, లక్షల కోట్లుగా మారాలని, మా భార్య పిల్లల్ని ఒక మహారాణిలా, రాకుమారిలా చూసుకోవాలని వీరి ఆలోచనలు ఎప్పుడు ఆకాశంలో విహరిస్తూ ఉంటాయి. మరి ఆకాశంలో ఆశలు ఉన్నప్పుడు వాటిని అందుకోవాలంటే ఈ నేల మీద కష్టం కూడా ఆ స్థాయిలోనే ఉంటుంది కదా. అది ఆ విషయం వాళ్ళకి బాగా తెలుసు, తెలియకుండా ఏమీ లేదు. ఇదంతా వారు ఇష్టపడి చేసుకున్నటువంటి కష్టం. మా వాళ్ళు నా కుటుంబం కోసం అనుకున్నటువంటి వారికి సంబంధించిన మనుషుల కోసం పడే కష్టం కాబట్టి ఎంత కష్టమైనా సరే వీరు చాలా ఇష్టంగా, ఆనందంగా భరిస్తారు. ఆకాశాన్ని అందుకోవాలి, నక్షత్రాల నేలకు తీసుకురావాలనేటువంటి తపన వారిలో బలంగా నాటుకుపోయి ఉంటుంది. దానికోసం వీళ్ళు రాత్రి పగలు కూడా తేడా లేకుండా కష్టపడుతూనే ఉంటారు. ఒక్కొక్కసారి ఎంతలా పనిలో మునిగిపోతారంటే తినడానికి కూడా సమయం ఉండదు, నిద్ర కూడా చాలా తక్కువగా ఉంటుంది.
మీరు రాత్రి పడుకునేసరికి ఒంటి గంట, రెండు గంటలు అయ్యేటువంటి సందర్భాలు కూడా మీ జీవితంలో ఒక కోలుకోలేడు. అయినా సరే మళ్ళీ ఉదయాన్నే ఐదు గంటలకి లేచి మళ్ళీ తమ పనుల్లో తాము నిమగ్నమైనటువంటి క్రమశిక్షణ వీరి సొంతం. అయితే ఇంత పని ఒత్తిడున్నా సరే వీరు టెన్షన్ పడరు, ప్రశాంతంగా ఉండరు. ఎంత పెద్ద పనైనా సరే దాన్ని ప్రశాంతంగా ఒక పద్ధతి ప్రకారం ఎల్లప్పుడూ పూర్తి చేయాలని చెప్పి బాగా తెలుసు. తులారాశి వారిలో ఉన్న అతిపెద్ద ప్లస్ పాయింట్ ఏదైనా ఉందంటే అది ఇదే. మంచి తెలివి గల వాళ్ళని తులారాశి వాళ్ళు తెలివితేటలు, వ్యూహ రచనలు వీరికి తిరుగులేదు. నెంబర్ వన్ తెలివితేటలు వీరి సొంతం. ఎంత పనైనా సరే ప్రశాంతంగా చేసుకోవాలి. టెన్షన్ పడితే మన ఆరోగ్యమే దెబ్బతింటుంది. ఆరోగ్యం దెబ్బతింటే మనం అనుకున్న లక్ష్యాలను ఎలా చేరుకుంటాం అనే జీవిత సత్యాలు వీరికి బాగా తెలుసు. కాబట్టి ఎంతటి ఒత్తిడిలో ఉన్నా నెమ్మదిగా ప్రశాంతంగా తమ పని తాను చేసుకుంటూ వెళ్ళిపోతారు. అందుకే వీరు ఎప్పుడు కూల్గా ప్రశాంతంగా కనిపిస్తారు. వీళ్ళు తెలివితేటలు, వీరి ప్లానింగ్, వీరి పనితీరు అంతా అద్భుతంగా ఉంటుంది. కానీ ఒక్కొక్కసారి వీరికి కోపం కూడా ముక్కు మీనే ఉంటుంది. ఆ కోపం వచ్చినప్పుడు మాత తూలుతారు. ఎదుటివారిని కొంచెం కించపరిచేలా, వారి ఆత్మగౌరవం దెబ్బతినేలాగా మాట్లాడేటప్పుడు అవతల వారు దాన్ని మనసులో పెట్టుకొని సమయం కోసం ఎదురు చూసి మిమ్మల్ని దెబ్బతీయడానికి ప్రయత్నించే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ఎంత తెలివి గలవారైనప్పటికీ కాస్త జనంతో, ముఖ్యంగా మీ కింద పనిచేసే వారితో ఉన్నప్పుడు మీ కోపాన్ని అదుపులో ఉంచుకోవాలి. కూల్గా ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మీరు చెప్పాలనుకున్నది ఏదో కఠినంగా కాకుండా సునాయాసంగా మెల్లగా చెప్పండి. అలాంటప్పుడు వారి యొక్క వ్యతిరేక దృష్టి అనేది మీ మీద పడకుండా ఉంటుంది. లేకపోతే మీరు ఒక ఉన్నత స్థాయిలో ఉండి వారిని ఏదైనా అన్నా వారు తక్కువ స్థాయిలో ఉన్నప్పటికీ సమయం వచ్చినప్పుడు వారి కొట్టే దెబ్బ చాలా గట్టిగా తగిలే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎదుటి వ్యక్తులతో, ముఖ్యంగా మీ శ్రేయస్సును కోరుకునే వారితో చాలా జాగ్రత్తగా ఉండాలి. తులారాశి వ్యక్తులు తమ కుటుంబానికి ప్రాణం ఇస్తారు. ఫ్యామిలీని దేనికంటే ఎక్కువగా చూసుకుంటారు. తమ ఎంత బిజీగా ఉన్నా, ఎంత పని ఒత్తిడిలో ఉన్నా కూడా తమ కుటుంబం కోసం సమయాన్ని కేటాయిస్తారు. అవసరమైతే చేస్తున్న పని కాసేపు పక్కన పెట్టైనా సరే కుటుంబంతో గడపడానికి ప్రాధాన్యత ఇస్తారు. మనం ఎంత కష్టపడి సంపాదించినా ఈ ఆస్తులు అంతస్తులు ఎవరి కోసం? మన కుటుంబం కోసమే కదా. వారితోనే సంతోషంగా గడపనప్పుడు మన ఈ జీవితానికి అర్థం ఏముందని ఆలోచిస్తారు. వీరి జీవితంలో దేనికి ఎంత విలువ ఇవ్వాలో వారికి బాగా తెలుసు. అందుకే కుటుంబ కుటుంబంతో సమయం గడపడానికి ఇష్టపడతారు. అలా సరదాగా ఎక్కడికైనా బయటకు తీసుకెళ్లడం, వారితో ప్రేమగా మాట్లాడడం, చిన్న చిన్న విషయాలకి సంతోషపడడం, నవ్వుకోవడం, పిల్లలతో పిల్లల్లా మారిపోయి ఆడుకోవడం వంటివి చేస్తూ తమ కుటుంబ జీవితాన్ని ఎంతో ఆనందంగా ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఇక ఈ తులారాశి వ్యక్తులు తమ టార్గెట్ చాలా పెద్దవిగా పెట్టుకుంటారని మనం ముందే చెప్పుకున్నాం కదా. ఆ టార్గెట్స్ని మీరు చేరుకోవడానికి మీ దగ్గర అద్భుతమైన ప్లానింగ్ కూడా ఉంటుంది. కాకపోతే ఒక్కోసారి మీ శక్తికి మించిన మరి ఎక్కువగా అసాధారణమైన లక్ష్యాలు పెట్టుకోవడం వలన వాటిని చేరుకోగలిగే ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. దానివల్ల మీరంటూ గిట్టని వాళ్ళు, మీ చుట్టూ ఉన్న జనం మిమ్మల్ని చూసి నవ్వుకునేటువంటి అవకాశం మీరే ఇచ్చిన వారు అవుతారు.
కాబట్టి మీరేంటంటే మరీ అత్యాశకు పోకుండా వాస్తవానికి దగ్గరగా ఉండే లక్ష్యాలను నిర్దేశించుకోవాలి. ఉదాహరణకి ఒక ఇల్లు కట్టుకోవాలని అనుకున్నారనుకోండి, ఏడాది అప్పు చేసి కట్టడం కంటే వచ్చే సంవత్సరం వరకు ఆగి మీ సొంత డబ్బులతో ప్రశాంతంగా కట్టుకునే అవకాశం ఉంటుంది కదా. అలా చిన్న చిన్న మార్పులు మీ ప్రణాళికలో చేసుకోవడం వల్ల ఇక మీకు తిరుగు అనేది ఉండదు. ఎందుకంటే జనం ఎప్పుడు మీరు ఎప్పుడు తప్పు చేస్తారా, ఎప్పుడు కింద పడతారా అనేది కాచుకొని కూర్చుంటారు. మీరు మీ తెలివితో కష్టంతో పైకి ఎదుగుతుంటే దాన్ని చూడలేని కళ్ళు ఎన్నో ఉంటాయి. మీకు నరదిష్టి, కనుదిష్టి అనేది కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు అందంగా ఉంటారని, ఆకర్షణీయంగా మాట్లాడతారని, బాగా సంపాదిస్తారని, మంచి జీవితం గడుపుతున్నారని ఇలా ప్రతి చిన్న విషయానికి మీకు ఏ విధంగా ఏడుస్తూ ఉంటారు. ఈ నరదిష్టి ప్రభావం వల్ల మీకు అప్పుడప్పుడు కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, పనులలో ఆటంకాలు, ఇంట్లో చికాకులు వంటివి వస్తాయి. కాబట్టి మీరేంటంటే కాస్త జాగ్రత్తగా ఉంటూ ఇంట్లో అప్పుడప్పుడు దిష్టి తీయించుకుంటూ ఉండాలి. ఇది ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా సరే పాటించాలి. మీ ఇంట్లో అమ్మ, నాన్న లేదా అత్తయ్య వంటి పెద్దవాళ్ళు ఎవరైనా సరే ఉంటే వారి చేత రాళ్ళ ఉప్పు, కొన్ని ఎండుమిరపకాయలు, ఒక నిమ్మకాయ లేదా ఆవాలు మీ చుట్టూ దిష్టి తీసి తిప్పించుకోండి. ఇలా వారానికి ఒకసారి, ముఖ్యంగా శనివారం సాయంత్రం చేస్తే ఆ ఇంటి మీద, ఇంటి యజమాని మీద ఉన్న చెడు దృష్టి, ఇరుగు పొరుగు వాళ్ళు, బంధువుల ఏడుపు, శాపనార్థాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఇక అసలు విషయానికి వద్దాం. ఈ జూలై నెల తులారాశి వారికి గ్రహాల సంచారం అద్భుతంగా ఉంది. మీ భాగ్యస్థానమైన తొమ్మిదో ఇంట్లో దేవగురువు బృహస్పతి సంచరిస్తున్నాడు. లాభస్థానమైన పదకొండో ఇంట్లో కుజుడు, దశమ స్థానమైన క్షేత్రంలో రవి సంచరించడం వల్ల, బుధుడు సంచరించడం వల్ల ఈ రాశి వారికి నెలంతా మీద నల్లేరు మీద నడకలాగా సాగిపోతుంది. ఎలాంటి అడ్డంకులు లేకుండా సాఫీగా సాగిపోతుంది. వృత్తి ఉద్యోగాల్లో మీరు ఊహించని అనేక సానుకూల మార్పులు చోటు చేసుకుంటారు. కుటుంబ జీవితంలో కూడా ఎక్కువ శుభ పరిణామాలు, సంతోషకరమైన సంఘటనలు సంభవించే అవకాశం ఉంది. ప్రతి పనిలోనూ మీలో ఒక కొత్త వేగం, చురుకుదనం పెరుగుతాయి. ప్రతి ప్రయత్నము సఫలమవుతుంది. మీరు ఏది అనుకుంటే అది అనుకున్న పనులు అనుకున్నట్టుగా ఒక్కొక్కసారి అనుకున్న దానికంటే అద్భుతంగా పూర్తవుతాయి. ఆకస్మిక ధనలాభానికి బలమైన అవకాశం ఉంది. ఇది పాత పెట్టుబడుల మీద లాభం రావచ్చు, లేదా ఊహించని విధానంగా వారసత్వ ఆస్తి మీకు దక్కవచ్చు. వృత్తి వ్యాపారంలో మీరు ఆశించిన దానికంటే ఎక్కువ పురోగతిని సాధిస్తారు. కొత్త ఒప్పందాలు, కొత్త ప్రాజెక్టులు మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తాయి. ఉద్యోగంలో చాలా కాలంగా ఎదురు చూస్తున్న ప్రమోషన్ ఇది సరైన సమయం. నిరుద్యోగులకు ఇది వారి అర్హతకు తగిన మంచి ఉద్యోగం లభించే యోగం బలంగా ఉంది. ముఖ్యమైన వ్యవహారాల్లో, కుటుంబపరమైన నిర్ణయాల్లో ధైర్యంగా ముందడుగు వేస్తారు. మీ నిర్ణయాలు అంతర్ ప్రశంసలు అందుకుంటాయి. విద్యార్థులకి ఏకాగ్రత పెరిగి కష్టమైన సబ్జెక్టులు కూడా సునాయాసంగా అర్థమవుతాయి.
పరీక్షల్లో అద్భుతమైన విజయాలు సాధిస్తారు. ప్రేమ వ్యవహారాల్లో అపార్థాలు తొలగిపోయి మీ భాగస్వామితో సాన్నిహిత్యం, అనుబంధం రెట్టింపు అవుతాయి. ఈ నెలలో మీకు ఆధ్యాత్మిక చింతన కూడా పెరుగుతుంది. దైవ కార్యాలు, సేవా కార్యక్రమాల్లో పాల్గొంటారు. దీనివల్ల మీకు మానసిక ప్రశాంతత లభిస్తుంది. ఈ రాశి వారు ఈ నెలలో ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక సూర్య భగవానుడికి నమస్కరించి ఆదిత్య హృదయ సూత్రాన్ని పఠించడం లేదా వినడం వల్ల దశమ స్థానంలో ఉన్న రవి మరింత బలపడి మీకు వృత్తిలో తిరుగులేని విజయాన్ని, కీర్తి ప్రతిష్టలను అందిస్తాడు. ఏదైనా ఆస్తులు కలిసి రావడం, కోర్టు కేసులలో మీకు అనుకూలంగా తీర్పు రావడం, రావాల్సిన డబ్బు తిరిగి చేతికి అందడం వంటి శుభ పరిణామాలు జరిగి మీకు రాబడి విపరీతంగా పెరిగే అవకాశం, ఆకస్మిక ధన ప్రాప్తి కలిగేటువంటి యోగం బలంగా ఉంది. అంతేకాదు, మీ శత్రువులు కూడా వారి తప్పు తెలుసుకొని మీకు మిత్రులుగా మారేటువంటి అద్భుతమైన అవకాశం కూడా ఉంది. ఒక్క మాటలో చెప్పాలి అంటే ఈ జూలై నెలలో మీకు ఒక పెద్ద జాక్పాట్ కొట్టినట్టుగా ఉంటుంది. ప్రతిరోజు ఏదో ఒక మంచి వార్త, ఒక గుడ్ న్యూస్ వినేటువంటి అవకాశం కలిగే ఉంటుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మీ లక్ష్యాల వైపు మరింత పట్టుదలతో అడుగులు వేయండి. విజయం మీదే. తులారాశి వారు మీకు ఈ జూలై నెల అద్భుతంగా ఉన్నప్పటికీ మీకు రాబోయే అదృష్టాన్ని పూర్తి స్థాయిలో అందుకోవడానికి, అలాగే కొన్ని కంటికి కనిపించని ఆటంకాలను, దిష్టి దోషాలను తొలగించుకోవడానికి ఇది ఇక్కడ కొన్ని చాలా సులభమైన శక్తివంతమైన పరిహారాలు ఉన్నాయి. వీటిని శ్రద్ధగా నమ్మకంతో పాటిస్తే మీకు అంతా మంచి జరుగుతుంది. ముందుగా మీకు నరదిష్టి ప్రభావం చాలా ఎక్కువగా ఉందని చెప్పుకున్నాం కదా. మీ ఎదుగుదల చూసి ఓర్వలేని వారి కన్ను మీ మీద పడడం వల్ల పనులలో ఆటంకాలు, అనారోగ్యాలు వస్తుంటాయి. దీనికోసం మీరు ప్రతి శనివారం సాయంత్రం సూర్యాస్తమయం తర్వాత కొద్దిగా రాళ్ళ ఉప్పు, రెండు మూడు ఎండు మిరపకాయలు, కొద్దిగా ఆవాలు మీ చేతిలోకి తీసుకొని మీ తల చుట్టూ మూడు సార్లు అటు మూడు సార్లు ఇటు తిప్పుకొని ఆ దిష్టి తీసిన వాటిని ఎవరు తొక్కని ప్రదేశంలో పడేయండి. ఇది మీ ఇంటి పెద్దలతో చేయించుకుంటే ఇంకా మంచిది. ఇలా చేయడం వల్ల మీ మీద, మీ కుటుంబం మీద ఉన్న చెడు దృష్టి తొలగిపోతుంది. మీకు ఒక్కొక్కసారి కోపం చాలా ఎక్కువగా వస్తుంది. దానివల్ల మాట తూలి అనవసరంగా శత్రువులను అసహించుకుంటున్నారు. ఈ కోపాన్ని అదుపులో ఉంచుకోవడానికి మీరు ప్రతిరోజు ఉదయం స్నానం చేశాక ఐదు నిమిషాల పాటు ప్రశాంతంగా కూర్చొని ఇష్టదైవాన్ని ధ్యానించండి. ముఖ్యంగా మీ రాష్ట్రాధిపతి శుక్రుడు కాబట్టి ప్రతి శుక్రవారం మీ రోజున ఈ లక్ష్మీదేవి ఫోటో ముందు ఒక చిన్న నెయ్యి దీపం వెలిగించి పాలు లేదా పాలతో చేసిన ఏదైనా సరే తీపి పదార్థాన్ని నైవేద్యంగా పెట్టి పూజించండి. ఇలా చేయడం వల్ల మీలో ప్రశాంతత పెరిగి మనసు నిలకడగా ఉంటుంది. మీరు ఏ పని మొదలుపెట్టినా అది నిర్విఘ్నంగా సాగాలి అంటే ప్రతిరోజు ఇంటి నుండి బయటకు వెళ్లే ముందు వినాయకుడిని తలుచుకొని ఓం గం గణపతే నమః అని మూడు సార్లు మనసులో అనుకొని అప్పుడు బయలుదేరండి. ముఖ్యంగా ఏదైనా కొత్త పని, ముఖ్యమైన ఒప్పందాలు లేదా ప్రయాణం మొదలేటప్పుడు ఇలా చేయడం వల్ల ఆటంకాలు తొలగిపోయి మీరు అనుకున్న పని విజయవంతంగా పూర్తవుతుంది. మీ అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని మరింత పెంచుకోవడానికి శుక్రవారం రోజు తెల్లని రంగు దుస్తులు ధరించడానికి ప్రయత్నం చేయండి. అలాగే కొద్దిగా సువాసన వచ్చే అత్తరు లేదా పర్ఫ్యూమ్ వాడడం వల్ల శుక్రుడి అనుగ్రహం మీకు లభించి పాజిటివ్ ఎనర్జీ మీ వరకు ఆకర్షింపబడుతుంది. వీలైతే శుక్రవారం రోజున ఏదైనా గుడి దగ్గర ఉన్న ఆవుకి ఒక అరటిపండు లేదా కొద్దిగా బెల్లం తినిపించడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. మీకు ఉండేటువంటి పెద్ద పెద్ద లక్షణాలు, ఆశయాలు నెరవేరాలి అంటే మీకు మానసిక బలం, ఆత్మవిశ్వాసం చాలా అవసరం. దానికోసం మేము ఇంతకుముందు చెప్పినట్టుగా ప్రతిరోజు ఆదిత్య హృదయం వినండి లేదా చదవండి. సూర్య భగవానుని ఆరాధన మీకు వృత్తిలో తిరుగులేని శక్తిని, గౌరవాన్ని, నాయకత్వ లక్షణాలను అందిస్తుంది. శుక్రవారం టిఫిన్ పదార్థాలను పంచితే ధన ప్రవాహం మెరుగవుతుంది. ప్రతి బుధవారం ఓం నమో భగవతే వాసుదేవాయ మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు జపించాలి. ఇది మనసుకు శాంతినిచ్చి నిర్ణయాలలో వ్యూహాత్మకతను పెంచుతుంది. ఒత్తిడిగా ఉన్నప్పుడు ఉదయం బొట్టు పెట్టుకొని కాసేపు సూర్యకాంతిలో కూర్చోవడం మంచిది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త. తులారాశి వారు సాధారణంగా శ్వాస సంబంధిత సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అందుకే వారి ప్రవాహం ఉన్న ప్రదేశాల్లో ప్రాణాయామం చేయడం శ్రేయస్కరం. ఒక చిన్న సేవా కార్యక్రమాల్లో పాల్గొనడం వల్ల ఆధ్యాత్మిక శాంతి, ధన అదృష్టం వస్తుంది. ఈ దానాలు మీ సహజ సేవతత్వాన్ని నయం చేసి ఆశీర్వాదాన్ని పెంచుతాయి. సరస్వతీదేవికి పూజ. ఓం శ్రీ హ్రీం వాగ్దేవ్య సరస్వతి నమః ఈ మంత్రాన్ని ప్రతిరోజు పదకొండు సార్లు జపించండి. ఈ పూజ విద్య, వివేకం, దృష్టిలో స్పష్టతనిస్తాయి. లక్ష్మీదేవిని తులసితో పూజ చేస్తే కుటుంబంలో అనురాగం పెరుగుతుంది. ప్రతి శనివారం నల్ల తులసి లేదా వాము నూనెతో దీపం వెలిగించండి. ఆంజనేయ స్వామి సన్నిధిలో సింధూరం సమర్పించండి. ఓం హం హనుమతే నమః మంత్రం ఇరవై ఒకసార్లు జపించండి. ఈ పరిహారాలు సులభంగా పాటించదగినవి. ప్రతిరోజు ఈ మార్గాన్ని అనుసరిస్తే శరీర శుద్ధితో పాటు మానసిక, ఆధ్యాత్మిక కనబడుతుంది. ఈరోజు మీకు అన్ని శుభాలే కలగాలని కోరుకుంటూ అలాగే ధైర్యంగా ముందుకెళ్లే శక్తిని ఇస్తుంది. చివరిగా ఒక చాలా సులభమైన పరిహారం. నీటి దగ్గర ఉండే చీమల కొద్దిగా పంచదార లేదా పిండి వేయండి, లేదంటే పక్షులకి గింజలు, నీళ్లు పెట్టండి. ఈ జీవ కారుణ్య చర్యల వల్ల మీకు తెలియకుండానే మీ పాప కర్మలు తొలగిపోయి పుణ్యం పెరిగి గ్రహాల యొక్క అనుకూలత మీకు లభిస్తుంది. ఈ చిన్న చిన్న పరిహారాలు నమ్మకంతో ఆచరించి మీకు రాబోయే మంచిని సంపూర్ణంగా స్వీకరించండి. మీకు అంత మంచి జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక తులారాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని సపోర్ట్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని ప్రెస్ చేయండి. ధన్యవాదాలు ఇంతవరకు చూసినందుకు. Please like, share, subscribe my channel.